హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో atukula laddu చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా తొందరగా అయిపోయే విధంగా ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయి. అలానే బెల్లము, ఎండు కొబ్బరి, Atukulu యూస్ చేస్తున్నాం కాబట్టి హెల్దీ కూడా. ఇప్పుడైతే నేను ఒక కప్పు Atukulu తీసుకున్నాను. ఈ ఒక కప్పు అటుకులకి నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను అనమాట. ఒక హండ్రెడ్ గ్రామ్స్ బెల్లము, అలానే ఇలాచి ఒక రెండు తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ అటుకులన్నీ కూడా వేసేయాలి. డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం ఎండు కొబ్బరి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎండు కొబ్బరి అయితే వేసేస్తున్నాను. ఎండు కొబ్బరి కూడా వేసిన తర్వాత మంచిగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని తీసి పక్కన చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారేలోపు కొంచెం జీడిపప్పు, కిస్మిస్ కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి, పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్న Atukulu, ఎండు కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగా పట్టుకోవాలన్నమాట. ఇలాచి కూడా వేసేసి మొత్తం కూడా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో మనం బెల్లం వేసుకోవాలి. చూసారు కదా, ఈ ఇలాగా కొంచెం బరకగా ఉండాలి. ఇప్పుడు బెల్లం కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని మనము కొంచెం ఫ్రై చేసుకోవాలి మళ్ళీ, ఎందుకంటే మనకి ఉండ చుట్టాలి కాబట్టి దానికోసమని లో ఫ్లేమ్లో పెట్టుకొని జస్ట్ ఒక త్రీ మినిట్స్ ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడు మనకి ఉండ కట్టుకోవడానికి చక్కగా ఈ బెల్లం అనేది మెల్ట్ అవుతుందన్నమాట. అందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసాను. చూసారు కదా, ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే రంగు కూడా మారుతుంది, మీకు కనిపిస్తుంది కదా, చక్కగా ముద్దగా అవుతుంది. అప్పుడు తీసి చల్లారి పెట్టేసుకోవాలి. మొత్తం చల్లారిపోకముందే మనం లడ్డూలు అనేది చేసేసుకోవాలి. ఎక్కువ చల్లారిపోతే గట్టిపడిపోతుంది, లడ్డూలు రావు. అలాంటప్పుడు మళ్ళీ ఒకసారి మీరు వేడి చేసుకొని చేసుకోవచ్చు. ఈ వేడి చేసేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెడితే కొబ్బరి అలానే Atukulu తొందరగా మాడిపోతాయి, టేస్ట్ అనేది పాడైపోతుంది. చాలా సింపుల్గా అయిపోయినాయి, చూసారు కదా. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి. Thanks for watching.